కొంతవరకు అయితే అడ్జస్ట్ చేస్తా, ఇంకా చాలా చేయాల్సింది ఉంది. నిన్న నైట్ వచ్చేసి చేశాను. ఏంటంటే ఇంట్లో పనులు, షాపింగ్స్ అన్నీ అయ్యేసరికి కుదరట్లేదు అనమాట. ఇదిగోండి, ఇదైతే అసలు మనం పెట్టి సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది. దీనికైతే ఏమీ కాయలు రాలేవు. అల్లనేరేడు, ఈ అల్లనేరేడు తీసేసి దాని ప్లేస్లో మునగ చెట్టు పెట్టుకుందాం అనుకున్నా. ఇక మొన్న మనం క్రూన్ చేసినవి ఉన్నాయి కదా, అవన్నీ ఇక్కడ వేసాను. ఈ రోజు కానీ రేపు కానీ అవన్నీ తీసేద్దాము. ఇదిగోండి దానిమ్మ చెట్టు ఇవన్నీ ఇలా ఉన్నాయన్నమాట. నీళ్ళైతే పోద్దాము ఒకసారి. ఇదిగోండి ఇలా కొంతవరకు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కొన్ని ప్లేసెస్ అయితే ఖాళీగానే ఉన్నాయి. ఇదిగోండి అంజీర్లు అయితే ఎంత మంచిగా వస్తున్నాయి. నేను మొన్న నేను ఇంకొక సిక్స్ తీసుకుపోయి, ఇదిగో మనం చూడలేమనుకోండి, ఇంకా పక్షులు తినేసినాయి. ఇప్పటికి మూడో నాలుగో తినేసినాయి. ఇదిగోండి మక్కిన వరకు అన్నీ తీసేసుకుపోదాం. ఎందుకంటే పక్షులు తినడము, చీమలు తినడం ఎక్కువ ఉంది, మనకు వచ్చేదే తక్కువ. ఇంకా దాంట్లో అవి తినేస్తే ఏముంది చెప్పండి. మనకు బాగా వచ్చాయంటే అవి తిన్నా ఓకే. ఇదే కలర్ వచ్చిందంటే ఇంకా అయిపోయినట్టే. కలర్ వచ్చి ఇక్కడ కొంచెం ఓపెన్ అయితే మంచి మక్కినట్టే. మొన్న ఒక ఆరు తీసుకుపోయాను, మూడు ఆరు ఏడు ఎనిమిది, ఇది కూడా అయిపోయింది. తొమ్మిది వచ్చాయి. ఫస్ట్ డే ఫోర్ వచ్చినాయి, తర్వాత సిక్స్ వచ్చినాయి, ఈరోజు మూడు ఆరు తొమ్మిది వచ్చినాయి. ఇంకా ఆల్మోస్ట్ అంతా అయిపోయినాయి. ఇది కూడా ఇంతకుముందు ఇక్కడ ఉండేది కదా, తీసి ఇక్కడ షిఫ్ట్ చేసి ఇక్కడ మునగ చెట్టు పెట్టేసుకుందాము. ఇలా అన్నీ వీటిపైన పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే నేను పైకి వచ్చింది ఎందుకంటే ఒకసారి అంతా ఊడ్చేసి ఊడ్చాల్సి. ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు ఇక్కడ పెట్టాను, దీనికి ఇట్లా పెట్టేసి దీనికి తాళ్ళు కట్టాలి. నేనైతే పెట్టేశాను ఇంకా పర్మనెంట్గా, వాటికి ఇంకా తాళ్ళు కట్టే పని ఉంది. దీనికైతే తాళ్ళు కట్టేసా. ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి ముఖ్యంగా సపోర్ట్ ఉండాలి. సపోర్ట్ ఉంటే మంచిగా గ్రోత్ వస్తుంది. అందుకని ఇలా పోల్స్ ఉండి పైప్స్ ఉన్న ప్లేస్లు ఇక్కడ రెండు పెట్టేశాను. అదిగోండి అక్కడ కార్నర్లో ఒకటి పెట్టాను. ఇంకా కొన్ని అక్కడ కార్నర్లో కానీ లేదంటే ఈ కార్నర్స్లో కానీ పెట్టేసుకుందాం అనుకుంటాను, చూద్దాము తర్వాత. ఇప్పుడైతే ఒకసారి ఊడ్చేద్దాము. ఇంకా లోపల పాట చూపిస్తాను రండి. నిన్న ఇంకా ఎక్కడెక్కడ స్టాండ్ల పైన సర్దేసరికి సెవెన్ ఏమో అయిపోయింది, ఇంకా వెళ్ళిపోయాను. ఇదిగోండి ఇక్కడ కొన్ని ఇట్లా స్టాండ్స్ పైన పెట్టేశాను. ఇదిగోండి బండలు ఉన్నవి. తర్వాత ఇలా పైప్ సపోర్ట్, ఏదో ఒక సపోర్ట్ తీసుకుని అయితే పెట్టేసా. కింద పెట్టొద్దు మనము, ఇలా ఏదో ఒక సపోర్ట్ తీసుకొని పెట్టేసేయాలి. ఊడ్చేసుకొని ఇంకో రెండు మూడు రోజుల మనం మిద్దె కాస్త మంచి తయారు చేసుకుందాము అఖిల్ ఫంక్షన్ వరకు. మరి ఇంతే ఘోరంగా ఉందంటే ఇంకా మొక్కలు సర్వైవ్ అవ్వన్నమాట, మొత్తం అన్ని చచ్చిపోతాయి. ఈరోజు అంతా ఇప్పుడు ఊడ్చేసిపోతే ఒక హాఫ్ అన్ అవర్లో ఊడ్చేసి మొక్కలకి నీళ్ళు పోసేసి వెళ్ళిపోయి సాయంత్రానికి కాస్త మొక్కలకి కావాల్సినటువంటి పోషకాలు ఇద్దాము. ఇదిగోండి ఈ యొక్క ఐరన్ టిన్స్లో ఉన్నవన్నీ మ్యాక్సిమం అన్ని ఐరన్ టిన్స్ రస్ట్ వచ్చేసాయి. రస్ట్ వచ్చినాయి అన్నీ తీసేస్తున్నాను. ఇదిగోండి కొన్ని ఏమో ఇలా మొక్కలు రీపాట్ చేయడానికి ఆప్షన్ లేనివి డైరెక్ట్ దాంట్లో పెట్టేసా. అదే ఇంకా మనకి చిలుమ వచ్చేసి దాంట్లో పడిపోతుంది, ఆ ఉద్దేశంతో పెట్టేసాను దీన్ని. అక్కడ ఉన్నటువంటి ఇంకొక దాన్ని ఇదిగోండి ఇంకొక రెండు అయితే కొన్ని దీంట్లో కూడా <coughs> కనకాంబరాల మొక్క ఇవన్నీ ఉన్నాయన్నమాట, దాన్ని కూడా తీసేసాను. ఇదిగోండి ఇవి ఉన్నాయి. ఇంకా కొన్ని మనకి ఇదిగోండి పెయింట్ బకెట్స్ ఉన్నాయి కదా, పెయింట్ బకెట్స్ కూడా చాలా ఫైవ్ ఇయర్స్ ఏమవుతుంది ఇంకా పాడైపోయినవి ఉన్నాయి. వాటిని అన్నింటి కూడా తీసేద్దాం అనుకుంటున్నాను. అవి తీసేసి ఇంకొక ఫైవ్ సిక్స్ మనకు హండ్రెడ్ రూపీస్ టబ్స్ ఉంటాయి కదా అలాంటివి అవి కొనుక్కుందాము. తర్వాత కొన్ని పెయింట్ బకెట్స్ ఉన్నాయి, వాటిని కూడా రీయూస్ చేద్దాము. రీయూస్ చేస్తూ ఇలా మొత్తం అంతా పెట్టేసుకుందాము నీట్గా. ఇక్కడ ఇంకొక లైన్ వచ్చేటట్టు సెట్ చేసుకుందాము. మిగిలింది ఇంకొక రో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకెటు డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. మొత్తం అవుట్ రైట్ పెట్టేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది. కానీ ముఖ్యంగా మనము ఏది పెట్టుకున్నా కానీ ఫ్లోర్ పైన పెట్టకోకుండా దానికంటూ స్టాండ్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, మొక్కలకు అసలు డిస్టర్బెన్స్ ఉండదు, ఫ్లోర్ పాడైపోతుందన్న బాధ ఉండదు. వాటి నుండి వచ్చేటువంటి లూజర్స్ అనేవి వేస్ట్ అవ్వవు. ఇప్పుడు చూడడానికి ఇంత చెత్తగా ఉంది కదా, మీకు ఇంకో త్రీ ఫోర్ డేస్ తర్వాత చూపిస్తే ఎంత అందంగా ఉంటుందో. తర్వాత వాల్స్కి వీలైనంత వరకు పెయింటింగ్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. తర్వాత మల్లె చెట్టును కూడా కాస్త సెట్ చేసుకోవాలి. ఇంకా మల్లె చెట్టును సెట్ చేయలేదు, ఆల్రెడీ ఇలా రెండు తాళ్ళు కట్టేసి అయితే ఉంచాను. చూడండి కొత్త చిగుర్లు అయితే వస్తున్నాయి మల్లె మొక్కకి, కొత్త చిగుర్లు వస్తున్నాయి చూడండి. మనము కాస్త ఇక్కడ తాడు కట్టేసి పెట్టేసుకున్నాం అనుకోండి సెట్ అవుతుంది, ఏం కాదు, <coughs> సెట్ చేసుకుందాం ఆ విధంగా. ఇదిగోండి మనకి <coughs> దొండ మొక్క ఇవన్నీ కూడా కొంచెం డల్ అయిపోయినాయి అనమాట. డల్ అయిపోయిన వాటిని అన్నింటిని అరేంజ్ చేసుకుంటూ మంచిగా సెట్ చేసుకుందాం. ఇంకా వచ్చేసేయండి. చీపురు ఎక్కడో పెట్టాను, చీపురు వెతుకున్నా, ఇన్నిసార్లు వెతికాను చీపురు కోసం కనిపించలే, ఇప్పుడు దొరికింది మమ్మీ. అంటే మనం ఎక్కడిదక్కడ ఊడ్చేసామనుకోండి నీట్గా కనిపిస్తే కాస్త బిల్డింగు. ఇదిగోండి ఇలా అవసరం లేని వాటిని అన్నింటిని తీసేసి అవసరం ఉన్న వాటిని మాత్రమే ఉంచేసుకుని కాస్త బిల్డింగ్ని అయితే నీట్గా సెట్ చేసుకుందాం. ఫస్ట్ ఇక్కడికి వెళ్ళి ఊడ్చుకుని స్టార్ట్ చేసిన. ఇదిగోండి ఇవైతే మనము మాప్ స్టిక్స్ ఉంటాయి కదా, ఇల్లు తుడిచే కట్టెలు కర్రలవి అవన్నమాట. వాటిని పెట్టేసుకుని దాన్ని స్టాండ్ కింద పెట్టేసుకున్నాం. కరెక్ట్ దీనికి మూడు కుండీలు అయితే వచ్చేసాయి. ఇక్కడ కూడా ఇంకొక కట్టె పెట్టినాం అనుకోండి, దాని కింద ఇంకొక మూడు కుండీలు వచ్చేస్తాయి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి కిచెన్ కంపోస్ట్ అనమాట. అవన్నీ కూడా కొంచెం కొంచెం ఖాళీ అయినాయి. మనం ఇప్పుడు ఊడ్చేసి వచ్చినటువంటి ఆకులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకుందాము. కాస్త మిద్దె తోటనైతే మనం ఇలా స్టాండ్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే యూజ్, ఊడ్చేటప్పుడు నీట్గా వీటి కిందకి వెళ్ళి ఇలా ఊడ్చేసుకోవచ్చు అనమాట. ఆకులు ఉన్నా ఏమైనా చెత్త పడినా నీట్గా వచ్చేస్తుంది. వాటర్ పడినా కానీ ఆరిపోతుంది, టెన్షన్ ఉండదన్నమాట. వాటర్ పడ్డా కానీ అయ్యో ఫ్లోర్ పచ్చిగా ఉంటుంది, ఫ్లోర్ పాడైపోతుందనే టెన్షన్ ఏమి ఉండకుండా మంచిగా వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మొత్తం అంతా ఇలా ఊడ్చేసుకుందాము. ఇదిగోండి చాలా కుండీలలో ఇలా నేను